Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ డిఎస్సికి వెళ్తున్నటువంటి స్టూడెంట్స్ కోసం సైకాలజీలో బాగా అతి ముఖ్యమైనటువంటిది వెరీ వెరీ ఇంపార్టెంట్ చాప్టర్ ఏంటంటే బుద్ధి, బుద్ధి లబ్ధి అన్నమాట. బుద్ధి అంటే ఏంటి, దీన్ని ఎవరెవరు ఏ విధంగా నిర్వచించారు, అలాగే బుద్ధి లబ్ధి అంటే ఏంటి, దాన్ని ఎన్ని రకాలుగా వర్గీకరించారు, ఆ బుద్ధి లబ్ధిని ఎలా క్యాల్కులేట్ చేయాలి అనేటటువంటి విషయాలన్నీ కూడా పూర్తిగా మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. अठारह साल के व्यक्ति में दिमाग का वजन तेरह सौ पचास ग्राम्स से चौदह सौ గ్రామ్. పద్దెనిమిది సంవత్సరాలు వ్యక్తి యొక్క దిమాగ్ అంటే మెదడు అనమాట. మెదడు యొక్క బరువు ఎంత ఉంటుంది అంటే పదమూడు వందల యాభై గ్రాముల నుండి పద్నాలుగు వందల గ్రాముల వరకు ఉంటుందన్నమాట. ఇది ఒక క్వశ్చన్గా కూడా రావచ్చు. అఠారह సాల్ కే బాద్ దిమా వ్యక్తి మే దిమాగ్ కా వజన్ కితనా హోతా హై అనేది పదమూడు వందల యాభై గ్రాముల నుండి పద్నాలుగు వందల గ్రాముల వరకు ఉంటుందన్నమాట. ఆద్మీ కా సంపూర్ణ వజన్ మే దో ప్రతిశత్ భాగ్ హీ మస్తిష్క హోతా హై. మనిషి యొక్క పూర్తి బరువులో, అతని బరువులో టూ పర్సెంట్ మాత్రమే మెదడు యొక్క బరువు ఉంటుంది అని చెప్పి చెప్తున్నారన్నమాట. విభా విభిన్న ప్రకార్ కి యోగ్యత హి బుద్ధి హై. ఈ బుద్ధిని మనం ఇంగ్లీష్లో ఏమంటామంటే ఇంటెలిజెన్స్ అంటాం అన్నమాట. ఈ బుద్ధి అంటే ఏంటి అంటే రకరకాలైనటువంటి అర్హతల్ని కలిగి ఉండేదే బుద్ధి అని చెప్పారు. ఇక్కడ మనకి ఇంకొక క్వశ్చన్ కూడా రావచ్చు, ఏంటంటే आदमी के संपूर्ण वजन में दिमाग या मस्तिष्क का वजन कितना कितना प्रतिशत होता है అనేది కూడా మనం ఇక్కడ ఒక క్వశ్చన్ వస్తుందన్నమాట. టూ పర్సెంట్ అనమాట బరువులో. అయితే మస్తిష్క హి బుద్ధి కా సక్తే హై. మన మస్తిష్క అంటే దిమాగ్ అన్న మస్తిష్క అన్న ఒకటే, మెదడు అనమాట. మెదడునే బుద్ధి అని అంటాం. బుద్ధి అమూర్త హై. ఈ బుద్ధి అనేది కంటికి కనిపించినటువంటిది. మూర్త అంటే కనిపించేది, కనపడింది అమూర్త అనమాట. ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారో విందాం. బుద్ధి అమూర్త విచారంకి సోచనేకి క్షమత అని టర్మన్ గారు అన్నారనమాట. మరి ఈ ఏ ఏ అర్హతలు కలిగి ఉండాలి ఏ వాటిని బట్టి బుద్ధిని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారనేది చూసుకుందాం. ఇక్కడ సీఖనేకి యోగ్యత ఉండాలి, అమూర్త చింతనకి యోగ్యత ఉండాలి, సమస్యకే సమాధానానికి యోగ్యత ఉండాలి, అనుభవ కా లాభ ఉఠానేకి యోగ్యత, నేర్చుకునే అర్హత ఉండాలి. తర్వాత కనిపించినటువంటి వాటి గురించి కూడా ఆలోచించే అర్హత ఉండాలి. తర్వాత ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కారం చేసుకునేటటువంటి యోగ్యత ఉండాలి. తర్వాత మన అనుభవాల్ని, అంటే మన జీవితంలో అంతకుముందు పొందినటువంటి అనుభవాల్ని అవసరమైనప్పుడు వాటిని ఉపయోగించుకునేటటువంటి యోగ్యత కూడా ఉండాలి అని చెప్తున్నారు అన్నమాట. అయితే ఈ బుద్ధి అనే శబ్దం ఎప్పుడు ఎవరు ఉపయోగించారు అంటే బుద్ధి శబ్ద కా ప్రయోగ్ అఠారह సౌ పచాసి మే ఫ్రాన్సీసీ గాల్టన్. అంటే ఈ బుద్ధి అనే పదాన్ని పద్దెనిమిది వందల ఎనభైలో ఫ్రాన్స్ దేశస్థుడైనటువంటి గాల్టన్ గారు ఉపయోగించారనమాట. ఇక్కడ మనకి టూ క్వశ్చన్స్ రావచ్చు. బుద్ధి శబ్ద కా ప్రయోగ్ కిస్నే కియా అంటే గాల్టనే కియా, కబ్ కియా అంటే అఠారह సౌ పచాసి మే, కిస్ దేశ్ అంటే ఫ్రాన్సిస్ అనేది మూడు క్వశ్చన్స్ మనకి ఈ వాక్యంలో వస్తాయన్నమాట. ఇప్పుడు బుద్ధికి పరిభాష డెఫినేషన్ అనమాట. ఏంటంటే సోచనే సమజ్నేకి యోగ్యత హి బుద్ధి హై, ఆలోచించేది తెలుసుకునేది అదే బుద్ధి అని చెప్పి అంటున్నారు. టర్మన్కి అనుసార్ టర్మన్ ఏమంటున్నారంటే బుద్ధి బుద్ధి అమూర్త విచారం కే బారే మే సోచనేకి యోగ్యత అని టర్మన్ గారు అన్నారనమాట. బకీం ధమ్ అని ఆయన ఏమన్నారంటే సీఖనేకి యోగ్యత హి బుద్ధి హై అని చెప్పారు. వుడ్వర్త్ కే అనుసార్ బుద్ధి కార్య కర్నేకి ఏక్ విధి హై, పని చేసేటటువంటి ఒక పద్ధతి అని చెప్పన్నారు. మన్ ఏమన్నారంటే నవీన పరిస్థితియోं को झेलने की నమనీయత హి బుద్ధి హై అన్నారు మన్ గారు. బుద్ధికే ప్రకార్, ఇప్పుడు ఈ బుద్ధి ఎన్ని రకాలుగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. థార్న్డైక్ వ గేరెట్ కే అనుసార్ బుద్ధి తీన్ ప్రకార్ కి హోతీ హై. థార్న్డైక్ కానీ గేరెట్ వీళ్ళిద్దరూ ఏమన్నారంటే బుద్ధి మూడు రకాలుగా ఉంటుంది అని చెప్పారు. అదేంటంటే మూర్త బుద్ధి, అమూర్త బుద్ధి, సామాజిక బుద్ధి, ఇలా మూడు రకాలుగా దీన్ని వర్గీకరించారనమాట. ఇక్కడ వరకు మనకు తెలుసుకున్న ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వ్యక్తిలో పదమూడు వందల యాభై నుండి పద్నాలుగు వందల గ్రాముల వరకు అతని మెదడు ఉంటుందని బరువు. అలాగే వ్యక్తి యొక్క పూర్తి బరువులో టూ పర్సెంట్ బరువు ఉంటుందని చెప్పారు. తర్వాత విభిన్న ప్రకారకి రకరకాలైనటువంటి యోగ్యతలే బుద్ధి అని చెప్పారనమాట. బుద్ధి అనేది అమూర్తం అని చెప్పి చెప్పారు. ఈ బుద్ధి అనే పదాన్ని పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఫ్రాన్స్ దేశస్థుడు గాల్టన్ అనే ఆయన ఫస్ట్గా ప్రయోగించడం జరిగిందనమాట.
బుద్ధిని థార్న్డైక్, గ్యారెట్ వీళ్ళిద్దరూ కూడా మూడు రకాలుగా విభజించారు. అవేంటంటే మూర్త బుద్ధి, అమూర్త బుద్ధి, సామాజిక బుద్ధి అని చెప్పేసి మూడు రకాలుగా విభజించడం జరిగిందనమాట. ఒకటి మూర్త బుద్ధి అంటే ఏంటి? ఇసే గాయక యా యాంత్రిక भी कहते हैं। इस बुद्धि యంత్రం వా మిషనం సే హోతీ హై. ఈ మూర్త బుద్ధి అనేది గాయకులకు కానీ లేకపోతే యాంత్రిక యంత్రాల మీద కానీ పనిచేసే వాళ్ళని ఈ మూర్త బుద్ధి అని చెప్పి అంటాము. అదేంటంటే ఇంజనీర్ అనమాట. ఇంజనీరు ఎప్పుడూ కూడా ఏం చేస్తాడు, మిషనరీస్ వాటి మీద కంప్యూటర్స్ మీద వర్క్ చేస్తుంటారు కాబట్టి అది మూర్త బుద్ధి అని చెప్పి చెప్పారు. తర్వాత రెండోది ఏంటంటే అమూర్త బుద్ధి. ఇస్ బుద్ధి కా సంబంధ పుస్తకీయ జ్ఞాన్ సే హోతా హై. ఈ బుద్ధి యొక్క సంబంధం దేంట్లో ఉంటుందంటే పుస్తక జ్ఞానంతో ఉంటుందన్నమాట. ఉదాహరణకి రైటర్ అన్నమాట. తర్వాత సామాజిక బుద్ధి అంటే ఏంటంటే ఇస్ బుద్ధి కా సంబంధ సామాజిక అనుకూలనశీలత సే హోతా హై. ఇది సమాజానికి సంబంధించింది, అంటే నాయకులు వాళ్ళతో సంబంధించినటువంటి బుద్ధి అన్నమాట. ఇలా బుద్ధిని మూడు రకాలుగా విభజించారు. మూర్త బుద్ధి అంటే మిషనరీస్ వాటి ఇంజనీరింగ్ అని గుర్తుపెట్టుకోండి. అమూర్త బుద్ధి అంటే రైటర్ని గుర్తుపెట్టుకోండి. సామాజిక బుద్ధి అంటే లీడర్ని గుర్తుపెట్టుకోండి. ఇలా ఈ మూడు రకాల బుద్ధిని నిర్వచించడం జరిగిందనమాట. जहाँ तक बुद्धि शब्द की परिभाषा का प्रश्न है तो मनोवैज्ञानिकों ने इसे तीन श्रेणियों में विभक्त किया है। ఈ బుద్ధి అనే శబ్దాన్ని డెఫినేషన్ చెప్పాలంటే మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలందరూ కూడా దీన్ని మూడు రకాలుగా విభజించారు. ఒకటి ఏంటంటే సమాయోజనం, రెండు సీఖనే కి క్షమత, మూడు అమూర్త చింత. ఇవి అంత ఇంపార్టెంట్ ఏం కాదు, ఊరినే మామూలుగా చెప్తున్నాం అంతే. తర్వాత బుద్ధికే సిద్ధాంత్ అన్నమాట. ఈ బుద్ధికే సిద్ధాంత్ ఏంటి? ఏకతత్వ బుద్ధి. దీంట్లో దాదాపు ఏడు రకాలు ఉన్నట్లున్నాయి. ఒకటి ఏకతత్వ బుద్ధి, దీన్నే నిరంకుశవాది సిద్ధాంత్ అన్నారు, ఏకతత్వ సిద్ధాంత్ అన్నారు. దీన్ని ప్రతిపాదించింది ఎవరంటే ఆల్ఫ్రెడ్ బినే అన్నమాట. ఆల్ఫ్రెడ్ బినే ఆయన ఏకతత్వ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు, లేకపోతే జనక్ అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. इसके अनुसार बुद्धि एक अखंड तथा अविभाज्य एक ही तत्व से बना है। इसका समर्थन किया है टर्मन, स्टर्न और साइमन।
ఈయన చెప్పినటువంటి పద్ధతి ప్రకారం, ఎవరు ఆల్ఫ్రెడ్ బినే గారు చెప్పిన పద్ధతి ప్రకారం ఏంటంటే బుద్ధి అనేది విభజించటానికి వీల్లేనిది, అఖండ ఖండించడానికి వీలు లేనటువంటి తత్వము అని చెప్పి చెప్పారనమాట. దీనిని సమర్థించినటువంటి వాళ్ళు టర్మన్, స్టర్న్, సైమన్ అనేటటువంటి వాళ్ళు ఆల్ఫ్రెడ్ చెప్పినటువంటి ఈ డెఫినిషన్ని అంగీకరించారనమాట. తర్వాత ద్వితత్వ సిద్ధాంత్ స్పియర్మెన్ అన్నమాట దీన్ని ప్రతిపాదించింది. ఇన్హోనే దో తత్వ బతాహే. ఈయన ఏం చేశారంటే బుద్ధిని రెండు తత్వాలు ఉన్నాయని చెప్పారు. ఒకటి ఏంటంటే సామాన్య కారకు, రెండు విశిష్ట కారక్ అని రెండు రకాలుగా విభజించి చెప్పారు స్పియర్మెన్ అన్నమాట. తర్వాత త్రితత్వ సిద్ధాంత్, ఇది స్పియర్మెన్, ఇది కూడా స్పియర్మెన్. ద్వితత్వ త్రితత్వం అంటే ఇప్పుడు ఈ స్పియర్మెన్ ద్వితత్వం అని చెప్పిన తర్వాత మళ్ళీ ఎందుకు త్రితత్వ సిద్ధాంతం చెప్పారు అంటే కొన్నాళ్ళు గడిచేటప్పటికి ఆయన పరిశోధనలో మళ్ళీ ఆయనకే బయటపడింది అనమాట. తర్వాత దీన్ని మూడు రకాల తత్వాలు ఉన్నాయని మళ్ళీ చెప్పారనమాట స్పియర్మెన్. తీసరా తత్వం, దీంట్లో ఇంకా మూడో తత్వం ఏంటంటే సామూహిక తత్వం అని చెప్పేసి మూడు రకాలుగా విభజించడం జరిగిందనమాట. ఏకతత్వ సిద్ధాంతాన్ని ఆల్ఫ్రెడ్ బినేత్ చేస్తే ద్వితత్వ త్రితత్వ స్పియర్మెన్ చేశారనమాట. ఇక్కడ మనకి ఈ పేజీలో మనం తెలుసుకుంది మూర్త బుద్ధి, అమూర్త బుద్ధి, సామాజిక బుద్ధి. బుద్ధి మూడు రకాలు ఉంటుంది. మూర్త బుద్ధికైతే ఇంజనీర్ గుర్తుపెట్టుకోమన్నాం, అమూర్తకైతే కవి, రైటరు, సామాజిక బుద్ధి వచ్చేటప్పటికి నేత, నాయకుడిని గుర్తుపెట్టుకోండి. తర్వాత దీంట్లో బుద్ధికి సిద్ధాంతంలోకి వచ్చేటప్పటికి ఏకతత్వ సిద్ధాంతం ఆల్ఫ్రెడ్ అనే ఆయన, తర్వాత ద్వితత్వ త్రితత్వ సిద్ధాంతాలు రెండు కూడా స్పియర్మెన్ చెప్ ప్రతిపాదించారన్నమాట. ఫోర్త్ వన్ ఏంటంటే సమూహక తత్వ సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని థర్స్టన్ గారు ప్రతిపాదించారనమాట. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో అనమాట. ఇది సమూహక తత్వ సమూహతత్వ సిద్ధాంతం అనేది దేంట్లో చెప్పారు అంటే ఈయన రాసిన పుస్తకం ఒకటి ఉంది, అదేంటంటే ప్రాథమిక మానసిక యోగ్యత అనే పుస్తకము ఉందన్నమాట. ఈ పుస్తకాన్ని రచించింది కూడా థర్స్టన్ గారే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో అన్నమాట. ఇన్హోనే తేరా తత్వ బతాయే ప్రముఖ సాత్ తత్వ. ఈయనేం చెప్పారంటే ముఖ్యంగా పదమూడు తత్వాలు ఉన్నాయని, అందుట్లో ముఖ్యమైనవి ఏడు తత్వాలు అని చెప్పి చెప్పారనమాట. దీంట్లో మనకు వచ్చేటటువంటి బిట్ ఏంటంటే సమూహ తత్వ సిద్ధాంతికే ప్రతిపాదక కౌంటే అంటే థర్స్టన్ గారు. ఈయన రచించినటువంటి బుక్ ఏంటంటే ప్రాథమిక మానసిక యోగ్యత అనే పుస్తకం. దాంట్లో ఈ సమూహతత్వం అనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఎప్పుడు అంటే పద పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో. దీంట్లో ఎన్ని తత్వాలు ఉన్నాయంటే పదమూడు తత్వాల గురించి చెప్పారు. అందులో ముఖ్యమైనవి ఏడు తత్వాలు అన్నమాట.
తర్వాత బహుతత్వ సిద్ధాంత్ థార్న్డైక్ అనమాట. బుద్ధి బహుతత్వమే యుక్త హోతి హై. ఇది థార్న్డైక్ గారు ప్రతిపాదించింది బహుతత్వ సిద్ధాంతం అనేది. దీంట్లో బుద్ధి అనేక తత్వాలు కలిగి ఉంటుంది అని చెప్పారు. ప్రత్యేక తత్వకే లియే అలగ్ ప్రతిక్రియ హై. ఒక ప్రతి ఒక్క తత్వానికి కూడా వేరు వేరు ప్రతిక్రియలు ఉంటాయి అని చెప్పారనమాట. దీన్నే బహుతత్వ సిద్ధాంతాన్ని బహుకారక సిద్ధాంతాన్ని, బాలుక సిద్ధాంతాన్ని, తర్వాత పరమాణువాది సిద్ధాంతం అనే పేర్లతో కూడా పిలుస్తారనమాట. దీన్ని థార్న్డైక్ ప్రతిపాదించారు. బహుతత్వ సిద్ధాంతానికి పేర్లు ఏంటి అంటే ఇంకా బహుకారక సిద్ధాంతం, బాలుక సిద్ధాంతం, పరమాణువాది సిద్ధాంతం అని మూడు రకాల పేర్లు ఉన్నాయి. తర్వాత సిక్స్త్ వన్ త్రి ఆయామి ఆయామి సిద్ధాంతం అనమాట. ఇది ప్రతిపాదించింది ఎవరంటే గిల్ ఫోర్డ్ అనమాట. ఇస్కే అనుసార్ తీన్ కారక బుద్ధికో నాప్తే హై. దీని చెప్పిన గిల్ ఫోర్డ్ గారు చెప్పిన ప్రకారం మూడు రకాల కారకాలు బుద్ధిని కొలుస్తాయి అని చెప్పారు. దీన్నే త్రివి మెన్ సిద్ధాంత్ అని కూడా అంటారనమాట. ఆ మూడు ఏంటంటే విషయ వస్తు, సక్రియ, ఉత్పాద్ అనే మూడింటి మీద కూడా బుద్ధి ఆధారపడి ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. తర్వాత బహుతత్వ బహుబుద్ధి కారక సిద్ధాంతం, దీన్ని గార్డ్నర్ అనే ఆయన ప్రతిపాదించారనమాట. బహుబుద్ధి కారక సిద్ధాంతం. ఇక్కడ మనకి బుద్ధికి సిద్ధాంతం ఎన్ని రకాలు వచ్చిందంటే ఏడు రకాలన్నమాట. మనకి బహుతత్వ సిద్ధాంతానికి మూడు రకాల పేర్లు ఉన్నాయి. బహుకారక సిద్ధాంతం, బాలుక సిద్ధాంతం, పరమాణువాదుక సిద్ధాంతం. దీన్ని ప్రతిపాదించింది థార్న్డైక్ అని. తర్వాత సమూహతత్వ సిద్ధాంతం థర్స్టన్ గారు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది. ఈయన రచించినటువంటి పుస్తకం ప్రాథమిక మానసిక యోగ్యత అనే పుస్తకం. దీంట్లో సమూహ తత్వం గురించి ప్రతిపాదించడం జరిగిందనమాట. ఇప్పుడు నెక్స్ట్ టాపిక్ వెళ్దాం. బుద్ధి మాపన్, బుద్ధిని ఎలా కొలుస్తారు? నా బినే అన్నమాట ఇది చెప్పింది. ఈయన కాలం ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఐదు టు పంతొమ్మిది వందల పదకొండు, ఉన్నీస్ సౌ పాంచ్ సే ఉన్నీస్ సౌ గ్యారహ తక్ అనమాట. బుద్ధి మాపన్ కా సఫల్ బనానే వాలా బిను హై. ఈ బుద్ధిని మాపన్ అంటే కొలత వేసేటటువంటి, కొలత వేసే దానిలో విజయం సాధించిన వాళ్ళు ఎవరంటే బినే గారు అనమాట. సబ్సే పహలే బుద్ధి కా పరీక్షణ ఎవరు చేశారంటే అందరికంటే ఫస్ట్ బుద్ధిని పరీక్షించింది ఎవరు అంటే బినే అనమాట. ఈ బుద్ధి మాపన్ కాల్ ఏంటో ఇక్కడ చార్ట్లో చూద్దాము. ఉన్నీస్ సౌ పాంచ్ సే పూర్వం పంతొమ్మిది వందల ఐదుకి పూర్వము శరీర్కే ఆధార్ పర్ శరీరాన్ని బట్టి ఈ బుద్ధిని కొలవడం అనేది జరిగిందనమాట. తర్వాత ఉన్నీస్ సౌ పాంచ్ సే గ్యారహ పంతొమ్మిది వందల ఐదు నుండి పదకొండు వరకు మానసికాయు మానసిక ఆయువును బట్టి బుద్ధిని కొలవటం జరిగింది. మానసిక ఆయు అంటే కొంతమంది పిల్లలు చిన్నగానే ఉంటారు వయసులో, కానీ వాళ్ళకి తెలివితేటలు చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట, పెద్దవాళ్ళకు ఉండే తెలివితేటలు. కొంతమంది పెద్దగా ఉంటారు కానీ వాళ్ళకి పసిపిల్లల్లో ఉన్నటువంటి తెలివితేటలు కూడా ఉండవన్నమాట. ఇది మానసిక ఆయువుని బట్టి చేస్తారు. తర్వాత ఉన్నీస్ సౌ గ్యారహ్ కే బాద్ Buddi Labddi, పంతొమ్మిది వందల పదకొండు తర్వాత Buddi Labddi ద్వారా ఈ బుద్ధి మాపన్ అనేది జరుగుతూ ఉందన్నమాట. ఈ బుద్ధి మాపనికి జనకుడు ఎవరు అంటే బినే గారు అనమాట. ఈయన పీరియడ్ ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఐదు నుండి పంతొమ్మిది వందల పదకొండు వరకు అన్నమాట. ఇక్కడ మానసిక శబ్ద కా ప్రయోగం, మానసిక అనే పదాన్ని ఎవరు ఉపయోగించారంటే బినే అనమాట. బినే సే పహలే బుద్ధి కా మాపన్ శరీర్ కే ఆధార్ పర్ కియా హై. బినేకి ముందు అంటే పంతొమ్మిది వందల ఐదుకి ముందు శరీరాన్ని బట్టి బుద్ధిని మాపన చేయటం కొలవటం జరిగింది. బినేకే మర్నే కే బాద్ Buddi Labddi సూత్ర హై. బినే మరణించిన తర్వాత పంతొమ్మిది వందల పదకొండు తర్వాత మనకి Buddi Labddi సూత్రం అనేది వచ్చిందనమాట. శరీర్ కే ఆధార్ పర్ సబ్సే పహలే బుద్ధి కా మాపన్ కిస్నే కియా. శరీరాన్ని ఆధారంగా తీసుకొని ఫస్ట్ బుద్ధిని కొలిసింది ఎవరు అంటే లెవెస్టర్ అనమాట. లెవెస్టర్ అనే ఆయన శరీరాన్ని పట్టి బుద్ధిని కొలవడం జరిగిందనమాట. ఇప్పుడు బుద్ధి లబ్ధి, బుద్ధి లబ్ధికి జనక్ ఎవరంటే స్టర్న్ అనమాట. బుద్ధి లబ్ధికి జనక్ స్టర్న్ అనమాట. ఈయన ఈ బుద్ధి లబ్ధిని ఎప్పుడు చెప్పారు? పంతొమ్మిది వందల పదకొండు తర్వాత చెప్పారనమాట. అసలు ఈ బుద్ధి లబ్ధి అంటే ఏంటంటే వ్యక్తికి మానసిక ఆయు జాన్ లేనే పర్ యా నహీ జాన్ లేతే కి వह తీవ్ర సామాన్య యా మంద బుద్ధి కా హై. ఒక వ్యక్తి యొక్క మానసిక ఆయువుని తెలుసుకున్నంత మాత్రాన అతడి యొక్క బుద్ధి తీవ్రతని కానీ, ఆ తీవ్రత ఎలా ఉంది, అది ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా, మందబుద్ధిగా ఉందా సామాన్యంగా ఉందా అనేది తెలియదు అనమాట. అయితే బుద్ధి లబ్ధి ఆవిష్కారు టర్మైన్ అనేటటువంటి ఆయన చేశారనమాట. దీన్ని బుద్ధి లబ్ధిక వర్గీకరణ, దీన్ని రకరకాలుగా విభజించారనమాట. ఆ బుద్ధి లబ్ధిని బట్టి అతడు తెలివిగలవాడా తెలివి తక్కువవాడా, అతడు ఏ లిస్టులో ఏ తెగకి చెందినవాడు అనేది ఇక్కడ మనకి ఇచ్చారనమాట. మనకి బుద్ధి లబ్ధి నూట నలభై నుండి రెండు వందల వరకు ఉంటే అతన్ని ప్రతిభాశాలి అంటాం అనమాట. నూట ఇరవై నుండి నూట నలభై వరకు ఉంటే ప్రఖర బుద్ధి అంటాం. నూట పది నుండి నూట ఇరవై వరకు ఉంటే ఉత్కృష్ట బుద్ధి అంటాం.
తొంభై నుండి నూట పది వరకు ఉంటే సామాన్య బుద్ధి అంటాం. ఎనభై నుండి తొంభై వరకు ఉంటే మంద బుద్ధి అంటాం అన్నమాట. డెబ్బై నుండి ఎనభై వరకు ఉంటే నిర్బల బుద్ధి అంటాం. యాభై నుండి డెబ్బై వరకు మూర్ఖ, ఇరవై ఐదు నుండి యాభై వరకు మూఢ, ఇరవై ఐదు కంటే ఇంకా కింద ఉంటే జడ బుద్ధి అని ఈ బుద్ధి లబ్ధిని మనకి తొమ్మిది రకాలుగా విభజించారనమాట. ఈ బుద్ధి లబ్ధికి జనకుడు ఎవరంటే స్టర్న్ గారు అనమాట. మరి ఈ బుద్ధి లబ్ధి అంటే ఐక్యూ అనమాట. ఐక్యూని ఎలా కనుక్కోవాలి అంటే మానసిక ఆయు బై వాస్తవిక ఆయు అని వేస్తే బుద్ధి లబ్ధి వస్తుంది అని చెప్పి అనుకున్నారు. కానీ కొంతకాలం గడిచేటప్పటికి ఇది అసంపూర్తిగా ఉంది అని చెప్పేసి దాన్ని పరిగణించడం జరిగింది. ఆ తర్వాత ఇస్మే సౌ అంటే ఆపోజిట్ అనమాట, హెచ్ వేయడం, దీన్ని వంద పెట్టి హెచ్ వేయాలి అని చెప్పేసి గుణకారం చేయాలి అని చెప్పి చెప్పారనమాట. తో సబ్సే పహలే యది పూఛే జాయే కి కిస్నే సూత్ర దియా, అయితే అసలు ఈ సూత్రం ఎవరు ఇచ్చారు అంటే స్టర్న్ గారు అనమాట. బుద్ధిలబ్ధి జనకుడు ఎవరు అంటే స్టర్న్. బుద్ధిలబ్ధి సూత్రాన్ని ఎవరిచ్చారు అంటే స్టర్న్ గారు ఇచ్చారనమాట. ఫస్ట్ ఇచ్చింది మానసిక ఆయుపై వాస్తవిక ఆయు అన్నారు, అది తప్పు అన్నారు. తర్వాత దానికి ఇంటూ చేసి మల్టిప్లై ఇంటూ హండ్రెడ్ అనమాట. ఇప్పుడు దీన్ని ఐక్యూ అంటాం, మా బుద్ధిలబ్ధిని ఐక్యూ అంటాం అనమాట. మానసిక ఆయుని ఎంఏగా సూచిస్తారు, వాస్తవిక ఆయుని సిఏగా చూపిస్తాం అనమాట. మానసిక ఆయు బై వాస్తవిక ఆయు ఇంటూ వంద అని టర్మైన్ గారు చెప్పారనమాట. ఫస్ట్ స్టర్న్ గారు చెప్పారు, తర్వాత టర్మైన్ గారు చెప్పారనమాట. उन्नीस सौ ग्यारह के बाद ये सूत्र టర్మైన్ ने दिया है. ఇది ఎప్పుడు ఇచ్చారు అంటే పంతొమ్మిది వందల పదకొండు తర్వాత టర్మైన్ గారు ఇచ్చారనమాట. ఇప్పుడు దీని గురించి మనము ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇద్దాము. చూడండి, ఒక పిల్లవాడి యొక్క మానసిక ఆయు మానసిక ఆయు ఎయిట్ ఇయర్స్, వాస్తవిక ఆయు దస్ వర్ష్. ఇప్పుడు ఇతని ఐక్యూ ఎంత అంటే మనం ఇక్కడ సూత్రం చెప్పుకున్న ప్రకారం మానసిక ఆయు బై వాస్తవిక ఆయు, మానసిక ఆయు ఎంత ఎనిమిది పై వాస్తవిక ఆయు ఎంత పది ఇంటూ వంద. ఇప్పుడు ఈ సున్నా సున్నా కొట్టేస్తే ఇక్కడ పది ఉంది, ఎనిమిది పదులు ఎనభై అనమాట. ఇతని మానసిక ఆయు ఎంత అంటే ఎనభై అనమాట. ఎనభై అంటే ఏ స్టేజీలో ఉన్నాడు? ఎనభై అంటే ఎనభై ఒకటి తొంభై మందబుద్ధిలో ఉన్నారనమాట. హయ్యెస్ట్ ప్రతిభాశాలి ఎంత అంటే one forty to two hundred అనమాట.
ఇలా మనం ఈ బుద్ధి లబ్ధిని క్యాలిక్యులేట్ చేసి దాని ప్రకారం అతడు ప్రతిభాశాల, జడుడా, మూఢుడా, లేకపోతే మూర్ఖుడా అని ఏ స్టా స్థాయిలో ఉన్నది మనం కనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ మనకి బుద్ధి లబ్ధి జనకుడు ఎవరంటే స్టర్న్. తర్వాత బుద్ధి లబ్ధికి వ ఇంటూ వంద చేసి చెప్పింది ఎవరు అంటే టర్మన్. టర్మన్ ఎప్పుడు చెప్పారంటే పంతొమ్మిది వందల పదకొండు అనమాట. దీనికి బుద్ధిలబ్ధి ఐక్యూ సూత్రం ఏంటంటే మానసిక ఆయు బై వాస్తవిక ఆయు ఇంటూ వంద, ఎంఏ బై సిఏ ఇంటూ వంద అనేస్తే మనకి బుద్ధి లబ్ధి వస్తుంది. దీన్ని ఎవరు చెప్పారంటే పద్ధతిని టర్మైన్ అని ఆయన చెప్పారనమాట. ఇప్పుడు మనం ప్రాక్టీస్కి కొన్ని క్వశ్చన్స్ కూడా చేసుకుందాం. Practice paper. First question, Buddhi का वैज्ञानिक मापन सर्वप्रथम किसने प्रारंभ किया? టర్మన్, స్టాన్ఫోర్డ్, బినే, గిల్ఫోర్డ్. ఈ వైజ్ఞానిక మాపన్ సర్వప్రథం మొట్టమొదటి చేసింది ఎవరు అంటే వినే కారనమాట మనకు ఆన్సర్. తర్వాత బుద్ధికే స్త్రోత్ హై, బుద్ధి స్త్రోత్ ఏంటంటే అనువంశికు అధికం కా పరిణామ్, स्वभाव తథా వాతావరణకి అంతక్రియ, లేకపోతే ఉపయుక్త శబ్ద్. ఈ బుద్ధి అనేది పారంపర్యంగా వంశానుగతంగా రావచ్చు, తర్వాత నేర్చుకోవటం వల్ల రావచ్చు, వాతావరణ పరిస్థితి వల్ల రావచ్చు. కాబట్టి ఇవి మొత్తం కూడా మనకి ఉపయుక్త సభి అన్నమాట దీని ఆన్సర్. అంతర్వైయక్తిక బుద్ధి సే తాత్పర్యం ఏంటంటే स्वयं की क्षमता एवं कमजोरियों की पहचान करना, दूसरों को अभिप्रेरित करने का कौशल, विभिन्न व्यक्तियों को समझने का कौशल, दूसरों के साथ बातचीत करने का कौशल। అంతర్వైయక్తిక బుద్ధి అంటే అందరితో కలిసి ఉండేదన్నమాట. ఆ విభిన్న వ్యక్తులకు సమझने का కౌశల్, రకరకాలైనటువంటి వ్యక్తుల్ని అర్థం చేసుకునేటటువంటి టాలెంట్ అన్నమాట. ఇది బహుబుద్ధి కింద వస్తుందన్నమాట. కిస్నే కహా కి బుద్ధి సీఖనే కి యోగ్యత హై, బుద్ధి సీఖనే కి యోగ్యత అని ఎవరన్నారు అంటే విలియం స్టర్న్, విలియం మైక్డూగల్, రెక్స్నాయిడ్, తర్వాత బఖీదం బఖీగం గారు బుద్ధి సీఖనే की योग्यता అనేది చెప్పారనమాట. బుద్ధి అమూర్త విచారం కే బారే మే సోచనే की యోగ్యత హై, ఎవరు అన్నారు బుద్ధి అమూర్త విచారం కే బారే మే సోచనే की యోగ్యత అని? వుడ్వర్త్, వుడ్రో విల్సన్, గేట్స్, తర్వాత టర్మన్. ఇక్కడ మనకి ఈ డెఫినేషన్ ఇచ్చింది ఎవరంటే బుద్ధి అమూర్త విచారం కే బారే మే సోచనే की యోగ్యత అనేది టర్మైన్ గారు ఇచ్చారనమాట. బుద్ధి శబ్ద కా సబ్సే పహలా ప్రయోగ్ కియా హై, బుద్ధి శబ్దాన్ని మొట్టమొదట ప్రయోగించింది ఎవరంటే మనకి ఫస్ట్లో వచ్చింది ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో గాల్టన్ అనే ఆయన ప్రయోగించారు. బహుకారక బుద్ధి కా సిద్ధాంత్, ఈ బహుకారక బుద్ధి సిద్ధాంతాన్ని ఎవరు పెట్టారు అంటే దీన్నే బాలూకా సిద్ధాంతాన్ని కూడా అంటారు, థార్న్డైక్ అనమాట పెట్టింది. ఏకతత్వక బుద్ధి సిద్ధాంతం, ఏకతత్వ బుద్ధి సిద్ధాంతాన్ని ఎవరు ప్రవేశపెట్టారంటే వినే గారు. బుద్ధి లబ్ధికే జనక్ కౌన్ హై అంటే స్టెర్న్ అనమాట. బుద్ధి లబ్ధికి జనకుడు స్టెర్న్ గారు. బుద్ధి లబ్ధికే సూత్రమే సంశోధన కియా హై. ఈ బుద్ధి లబ్ధి సూత్రాన్ని తర్వాత పరిశోధించి దాంట్లో మార్పులు తెచ్చింది ఎవరంటే టర్మైన్ గారు. అసలు సూత్రానికి జనకుడు ఎవరంటే స్టర్న్ గారు, దాంట్లో మార్పులు తెచ్చిన ఆయన టర్మన్ గారు అనమాట. Thank you all of you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మళ్ళీ మనం ఇలాంటి వీడియోలు నెక్స్ట్ అనేకం చేసుకుందాము. మీరు దీన్ని పదే పదే వింటూ ఉంటే కూడా మీకు చదివే పని లేకోకుండా మీకు సబ్జెక్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. కాబట్టి ఇది మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ అతి ఇంపార్టెంట్ అయినటువంటి సీక్నేకి విద్య అంటే శిక్షణ విద్య, భాషా శిక్షణలో శిక్షణ విద్య అనేటటువంటి టాపిక్ తోటి మళ్ళీ మనం వీడియో చేసుకుందాము. Thank you all of you, all the best. మనకి దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో ఉంది. చాలామంది డిస్క్రిప్షన్లో అడుగుతున్నారు. మనకి టెట్ డిఎస్సికి హిందీ అని చెప్పేసి పెట్టాం టైటిల్ డిస్క్రిప్షన్లో, దాంట్లో దీనికి సంబంధించినవన్నీ ఉన్నాయి. అలాగే నైన్త్ క్లాస్ హిందీలో మనకి పాఠాలు కూడా కావాలంటే దాంట్లో కూడా ఉన్నాయన్నమాట. మీరు డిస్క్రిప్షన్లో లింక్ చూసుకోండి. Thank you all of you.